ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ రెండవ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్ట యోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. జూన్ నెల మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం ఎలా ఉందా అనేది చెప్పబోతున్నాను. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి శ్రమ, పట్టుదల ఎక్కువగా కష్టపడుతుంటారు, ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. ఈ శ్రమతో వాళ్ళకి ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి ఈ నెల జూన్ మాసం పదిహేనో తారీఖు నుంచి కొన్ని జాగ్రత్తలు కొన్ని కొన్ని జాగ్రత్తలు పడాల్సి ఉన్నాయి. మరి జూన్ పదహారు నుంచి ఉద్యోగ అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి సంతానంలో చూసుకుంటే ఒక శ్రద్ధ, మరి ఖర్చులు ఆదాయంలో చాలా వరకు ఖర్చులు ఎక్కువగా కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని మహాదశ ప్రారంభమైంది. ఈ శని మహాదశ ప్రారంభమైన కానించి వీళ్ళకి కొన్ని ఒత్తిళ్ళు, ఆఫీసులో కూడా పెద్ద పెద్ద వాళ్ళతో కూడా పెద్ద నాయకులతో కొన్ని ఇబ్బందులు, మరి వాళ్ళు ఉండాల్సిన స్థానంలో నుంచి కూడా కొంత లేనిపోయిన సికాకులు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ శని ప్రభావం వలన ఇబ్బంది పడాల్సిన పనేం లేదు. దీనికి చేయాల్సిన ఒక పరిహారం అనేది ఒకటి ఉంటుంది. ఆ పరిహారం ప్రకారంగా మీరు చేసుకునేట్టుగైతే తప్పకుండా మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి పెళ్ళిళ్ళు కళ్యాణాలు ఈ నెలలో కొంత మూడాలు కొన్ని వచ్చేసినాయి. ఈ మూడాల నుంచి కళ్యాణాలు అనుకుంటారు కానీ అవి కొంచెం లేటుగా అవుతాయి. అంటే సెలక్షన్ అవుతుంది, సెలక్షన్ అయిన తర్వాత వాళ్ళకి కళ్యాణ యోగం అనేది కొద్దిగా లేటుగా అవుతాయి. మరి ఈ నెల పదహారో తారీఖు నుంచి రాజకీయంలో కానీ సినీ ఫీల్డ్లో కానీ మొదలైన ఫలితాలు అనేది మామూలుగా ఉండదు. చాలా వరకు పెద్ద స్థాయిలో ఎదగాల్సింది కూడా చాలా వరకు కనబడుతుంది. ఈ రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళకి కానీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, రియల్ ఎస్టేట్లో చేయవలసిన వాళ్ళకి కానీ ఈ నెల పదహారు నుంచి మంచి అద్భుతమైన విజయాలు, కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి కావలసినవి కూడా అతి దగ్గరలోనే వచ్చేసినాయి. మరి పెండింగ్ పనులు పూర్తి కావాల్సినవి, కోర్టు సమస్యలు కొన్ని తీరిపోవాల్సినవి, మరి ఆరోగ్య సమస్య కొంచెం కనబడుతుంది. ఆరోగ్య సమస్యను గురించి కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. ఆ జాగ్రత్తలు కానీ కొంచెం తీసుకున్నట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మీకు మంచి శుభ ఫలితాలు అనేది రాబోతున్నాయి. కాబట్టి మరి మీ మీద ప్రజా దిష్టి కూడా ఎక్కువగా ఉంది. ఆ లక్ష్మమ్మోరు మీ చేతిలో పెద్దగా నిలబడదు. వస్తుంటది పోతుంటది, వస్తుంటది పోతుంటది. ఎంత సంపాదించినా కూడా భోజనం మందమై పోతుంటది. కాబట్టి ఈ నెలలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు కొన్ని పూర్తి చేయాల్సిన కూడా అతి దగ్గరలోనే కొన్ని వచ్చేసినాయి. కాబట్టి ప్రేమ సమస్య, ప్రేమ సమస్య అంటే ప్రేమిస్తారు కానీ ఆ ప్రేమ వాళ్ళకి దక్కకోకుండా విఫలం అయిపోయి మనశ్శాంతి లేకోకుండా మానసికంగా కొన్ని ఇబ్బందులు పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ప్రేమించేటప్పుడు, మీకు ఒక కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు అతి జాగ్రత్త పడాలి. ఆచితూచి అడిగేయండి, తొందరపాటు అనేది వద్దు. ఈ నెలలో మీకు ఎప్పుడో జరగాల్సిన కొన్ని పనులు, పెద్దవాళ్ళ నుంచి ఆస్తులు, తాతల ముత్తాతల నుంచి స్థిరాస్తులు కానీ మీకు రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి అదృష్టం పట్టబోతుంది. నక్కతోక తొక్కి వచ్చినట్టుగా సామెత ఉంటుంది. అదే విధంగా పెద్దవాళ్ళు చెబుతుంటారు, నువ్వు నక్కతోక వచ్చావు తొక్కి వచ్చేవారు అబ్బాయి, నీకు అదృష్టం కలిసి వచ్చింది అంటారు. అదే విధంగా వీళ్ళ జాతకములు అనేది ఒక స్త్రీ నుంచి అదృష్టం కలిసి వచ్చే మార్గం అనేది అతి దగ్గరలోనే కొన్ని రాబోతుంది. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా తొందరపాటు లేకోకుండా ఆలోచించి ముందడుగు వేయండి. నల్లటి వస్త్రములు కానీ నల్లటి వాహనములు కానీ ధరించకూడదు. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీకు మీ ప్లాన్ ఏరియా వాళ్ళకి చెప్పి చేయకూడదు. పని అయిన తర్వాత చెప్పండి, పని కాకముందు ఎవరికి చెప్పకూడదు. మరి ముఖ్యంగా మీ మీద శని ప్రభావం ఉంది ఉంది కాబట్టి మీ దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ గుడి దగ్గరికి వెళ్ళి తొమ్మిది వారాల పాటు శనివారం శనివారం శనివారం, మంగళవారం కానీ శనివారం కానీ తొమ్మిది వారాల పాటు మీరు ఆ శనేశ్వరుడికి మీరు తొమ్మిది ప్రదర్శనలు చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని దోషం అనేది శాంతమైపోతుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని ఎన్నో పూజలు చేసుకొని ఏది చేసినా మీకు ఫలించుకోకుండా బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ చేసే ఆఫీసులో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, ఏమి జరుగుతుంది, ఏమి జరగాల్సింది ఉందా అనేది మీ స్థితిగతులను చూసి జాతక చక్ర జాతక కుండలి వేసి మేము చూసి చెప్పగలుగుతాం. సర్వోజనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఈ మేషరాశి వాళ్ళకి అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, భరణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, కృతికా నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే మేషరాశి ఫలితాలు. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో రెండు, ఖర్చులో పద్నాలుగు అనగా ఎంత సంపాదించినా కూడా ఆ లక్ష్మి అనేది ఇలా చేతిలో ఎక్కువగా నిలబడదు. మరి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే రాజపూజిత ఐదు, అవమానాలు ఏడు. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మేషరాశిలో అన్ని విషయాల్లో విజయం జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఓం నమః శివాయ.